హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our YouTube channel Wanted Jobs. Friends, మన ఈ వాంటెడ్ జాబ్స్ ద్వారా ప్రతిరోజు మీకు ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగాలకు సంబంధించినటువంటి ఉద్యోగ మరియు ఉపాధి అవకాశాలు మీకు తెలియజేయడమే. తద్వారా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకు ఇదొక మార్గదర్శకంగా పనిచేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక మనము ఉద్యోగ వివరాల్లోకి వెళ్తే మరెక్కడో కాదు, మన తెలంగాణలోని Ramagundam fertilizers and chemicals కంపెనీలో మనకి ఉద్యోగ నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అయింది. మరి తెలంగాణలో రామగుండం మరియు యూపీలోని నోయిడా అంటే వీళ్ళ కార్పొరేట్ ఆఫీస్లో ఉద్యోగ అవకాశాలు అయితే ఉన్నాయి. ఉద్యోగ నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేశారు. దానికి సంబంధించినటువంటి ఉద్యోగ వివరాలు ఏంటి, శాలరీ ఎలా ఉంది, అలాగే దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మీకు నేను తెలియజేస్తాను. ఫ్రెండ్స్, దయచేసి మన యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, ఈ ఉద్యోగం మీకు అవసరం లేకపోవచ్చు, మీ బంధువులకు కానీ మీ కొలీగ్స్ కానీ లేదంటే మీ యొక్క చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా ఈ ఉద్యోగం అయితే అవసరం ఉండొచ్చు. ఫ్రెండ్స్, ప్లీజ్ మన యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఉద్యోగ వివరాల్లోకి వెళ్తే వీళ్ళ కార్పొరేట్ ఆఫీస్ అయినటువంటి యూపీలోని నోయిడా మరియు రామగుండం ఫెర్టిలైజర్ అండ్ కెమికల్స్లో మనకి వివిధ కేటగిరీలో అంటే వాళ్ళ డిపార్ట్మెంట్లలో ఖాళీగా ఉన్నాయి. ఫస్ట్ మనకి ఏ ఏ డిపార్ట్మెంట్ అనేది ముందుగా తెలియజేస్తాను. ఆ తర్వాత ఆ డిపార్ట్మెంట్లో ఎలాంటి ఉద్యోగాలు ఉన్నాయనేది ఆ తర్వాత నేను తెలియజేస్తాను. ముందుగా ఏ ఏ డిపార్ట్మెంట్లో ఉన్నాయంటే కెమికల్ మరియు mechanic, electrical, instrumentation, materials, finance and accounts మరియు సివిల్, మెడికల్, సేఫ్టీ, IT విభాగాలలో అయితే మాత్రము ఈ యొక్క ఉద్యోగాలు ఉన్నాయి. ఆ ఉద్యోగాలకు సంబంధించిన వివరాలు ఏంటంటే ఈ అన్ని డిపార్ట్మెంట్లో మనం ఏదైతే చెప్పుకున్నామో ఈ అన్ని డిపార్ట్మెంట్లో మనకి మొత్తము 40 పోస్టులు ఉన్నాయి. ఈ 40 పోస్టులకు సంబంధించి అన్ని కూడా ఒక పోస్టు రెండు పోస్టులే ఉన్నాయి. ఈ పోస్టులు ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్గా మనకి ఇంజనీరింగ్, తర్వాత సీనియర్ మేనేజర్ మరియు చీఫ్ మేనేజర్ మరియు డిప్యూటీ చీఫ్ మేనేజర్, అలాగే deputy general manager, assistant manager పోస్టులు అయితే ఉన్నాయి. ఈ అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా ఇవే పోస్టులు ఉన్నాయి, మిగతా వేరే ఏం పోస్టులు లేవు. అన్నీ కూడా ఇంజనీరింగ్ సంబంధించినవి ప్లస్ అసిస్టెంట్ మేనేజర్ సంబంధించిన పోస్టులే ఉన్నాయి. ఇక అర్హతలకు వచ్చేసి గ్రాడ్యుయేట్కి సంబంధించి, పోస్ట్ గ్రాడ్యుయేట్కి సంబంధించి మరియు డిగ్రీకి సంబంధించినటువంటి ఈ పోస్టులలో మేజర్గా ఎగ్జాంపుల్ చెప్తాను. మనకి బిఈ, బీటెక్, ట్రిపుల్ ఈ మరియు బిఎస్సి, ఎంబీఏ మొదలైన ఈ డిగ్రీకి సంబంధించిన అర్హతలు ఉన్నోళ్ళు మాత్రమే దీనికి అప్లై చేసుకోండి. సో దీనికి సంబంధించినటువంటి కొంత ఎక్స్పీరియన్స్ అయితే అవసరం ఉంది. ఇవన్నీ మీకు ఈ వీడియో ద్వారా చెప్పాలంటే కన్ఫ్యూజ్ అవుతారు. సో మీకు ఒక వెబ్సైట్ చెప్తాను. ఆ వెబ్సైట్ని మీరు లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత పూర్తి వివరాలు, ఇందులో సంబంధించిన ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ విభాగాల్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఆ విభాగాల్లో ఏ రకమైనటువంటి పోస్టులు ఉన్నాయో మీకు సవివరంగా ఉన్నాయి. సో ఆ యొక్క వెబ్సైట్ని ఓపెన్ చేసి మీరు క్షుణ్ణంగా పరిశీలించి ఆ తర్వాత మీకు మీ అర్హతకు తగిన ఉద్యోగాన్ని మీరు ఎంచుకోండి. అలాగే ఇక శాలరీ వచ్చేసి ఒక్కొక్క కేటగిరీకి సంబంధించినటువంటి ఒక్కొక్క విభాగానికి సంబంధించినటువంటి శాలరీ మనకి 40,000 నుంచి 2,20,000 వరకు కూడా ఉన్నాయి. సో స్టార్టింగ్ అయితే కొన్ని ఉద్యోగాలకు మాత్రం 40,000, కొన్ని ఉద్యోగాలకు అయితే లక్ష, ఆ తర్వాత లక్షన్నర, 2 lakhs, 2,20,000 salary దాకా, ఫైనల్గా అయితే 2,20,000 శాలరీస్ అయితే ఉన్నాయి. సో గమనించండి. ఇక మీకు నేను ఈ అప్లికేషన్ సంబంధించినటువంటి లాస్ట్ డేట్ వచ్చేసి మనకి చివరి తేదీ వచ్చేసి 10/4/2025, 10th April 2025 వరకు ఈ లాస్ట్ డేట్ ఉంది. సో ఫ్రెండ్స్, వాళ్ళ యొక్క వెబ్సైట్ కూడా ఉంది. ఆ వెబ్సైట్ నేను చెప్తాను, దాంట్లో పూర్తి వివరాలు ఉన్నాయి. మీరు ఎక్కడ కన్ఫ్యూజ్ కావద్దు. ఆ వెబ్సైట్ ఓపెన్ చేయండి, ఆ వెబ్సైట్లో పూర్తి వివరాలు ఉన్నాయి. నేను ఇప్పుడు చెప్తాను. ఆ వెబ్సైట్ వచ్చేసి www.rfcl.co.in. So ఈ యొక్క వెబ్సైట్ని మీరు లాగిన్ అవి పూర్తి వివరాలు తెలుసుకోండి. వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ముఖ్య విషయం ఇంకోసారి మీకు గుర్తు చేస్తున్నాను ఫ్రెండ్స్, మా యొక్క ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, వీలైతే ఒక లైక్ కొట్టండి.